పార్ధు వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో సరదాగా కబుర్లు చెబుతూ మాట్లాడుతూ అందరూ కూడా సరదాగా ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కోటి అయితే పార్థుతో ఇలా అంటూ ఉంటాడు. అల్లుడు గారు, మీరు ఎప్పుడూ ఇలానే సంతోషంగా నవ్వుతూ హ్యాపీగా ఉండాలి. మీరు ఇలా సంతోషంగా ఉండడం కోసం నేను ఏదైనా చేస్తాను అల్లుడు గారు. మీరిద్దరూ ఎప్పుడు కలకాలం ఇలా హ్యాపీగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పార్థు, భానుమతి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక కోటి ఇలా అంటూ ఉంటాడు. కానీ మీకు మధ్యలో కోపం తెప్పించే వాడిని నేను ఊరికే వదిలిపెట్టను. వెంటనే వాడిని ఇల్లు ఖాళీ చేయించేలా చేస్తాను. మీకు అలా కోపం తెప్పించేలా చేసినందుకు నేను వాడిని ఊరికే వదిలిపెట్టను అల్లుడు గారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే, ఎందుకులేండి మామయ్య గారు, అతని పాపాన అతనే పోతాడు. ఎందుకంటే అతను అనడంలో నేను కొట్టడంలో చాలా చాలా కారణాలే ఉన్నాయి. కానీ నేను అలా చేసి కోపడినందుకు భానుమతి చాలా బాధపడింది. నేను ఇంకొకసారి అలా చేయాలని అనుకోలేదు. కానీ దీని అంతటికీ కారణం ఆ ఫోన్ చేసిన అమ్మాయే. ఆ అమ్మాయి ఎవరో కానీ నేను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కోటి, ప్రమీల, భానుమతి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ రోజు ఫోన్ చేసి మా పెళ్ళి ఆగేలా చేసింది ఎవరో కానీ నేను మాత్రం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలను. ఆ అమ్మాయి ఎలాగైనా సరే ఆ అమ్మాయిని పట్టుకొని నేను ఆ అమ్మాయి అంతు చూస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న భానుమతి, కోటి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే, ఆ అమ్మాయి కారణంగా ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. ఆ అమ్మాయి ఎవరో తెలియాలి, నేను ప్రాణాలతో ఉంచను, ఆ అమ్మాయిని వెంటనే చంపేస్తానని చెప్పి పార్థు అంటాడు. అది వినగానే భానుమతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న కోటి అయితే కంగారు పడుతూ ఉంటాడు. అయ్యో, ఆ అమ్మాయి మా అమ్మాయి భానుమతి అని తెలిస్తే అల్లుడు గారు ఏం చేస్తారో ఏంటో అని చెప్పి కోటి కూడా కంగారు పడుతూ ఉంటాడు. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.